హాయ్ మిత్రమా, ఎలా ఉన్నారు? థైరాయిడ్ నార్మల్ ఎప్పుడు అవుతుంది? అన్నం తినేది తక్కువ కానీ పొట్ట పెరుగుతుంది, బరువు పెరుగుతున్నాను అని బాధపడుతున్నారా? మరేం బాధపడకండి. నలభై రోగాలకు పనిచేసే ఔషధం నేను ఇప్పుడు చెప్తాను, వినండి. ధనియాలు ఒక చెంచా, వేయించిన జీలకర్ర ఒక చెంచా, వాము ఒక చెంచా ఒక గ్లాస్ నిండా వాటర్లో తీసుకొని అందులో వేసి నైట్ అంతా నానబెట్టండి. తర్వాత రోజు ఉదయాన్నే వాటిని ఆ గ్లాస్ వాటర్ని అర గ్లాసు వచ్చేదాకా మరిగించి చిటికెడు బెల్లం వేసుకొని చల్లారాక తాగండి. ఇలా నలభై రోజులు చేస్తే ఫలితం మీకే కనిపిస్తుంది. ధనియాల వలన కిడ్నీ సమస్యలు, యూరిన్ ఇన్ఫెక్షన్లు, థైరాయిడ్ సమస్యలు, కొవ్వు కరగడం తగ్గుతాయి. జీలకర్ర వలన అజీర్తి, తలనొప్పి తగ్గుతుంది. వాము వలన వాతం తగ్గుతుంది. నివారణి. ఈ టిప్ లైక్ కోసం కాదు మిత్రమా, మీకోసమే. నచ్చితేనే.